బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ, రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
మీ వ్యాపారాల్లోకి వెళ్ళి మీరు ఎంత సంపాదిస్తున్నారు, రాబోయే 20 సంవత్సరాల్లో మీరు ఇంకెంత సంపాదిస్తారు, అందులో సింహభాగం మీరు తీసుకున్నా కూడా నాకు పలానా వాటా కావాల్సిందే అని చెప్పి ఒత్తిడి చేసి సంతకాలు పెట్టించుకుని భయపెట్టించి దరిద్రమైన వాతావరణం మనం ఎప్పుడు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు చూడలేదు. ఇవి వాస్తవాలు. వాస్తవాల గురించి మాట్లాడుకోవడానికి మనకు ఎవరు కూడా ఈ 5 సంవత్సరాల నుంచి అటువంటి వేదిక దొరకలేదు, మాట్లాడే పరిస్థితి కూడా లేదు. తెనాలి నియోజకవర్గానికి మంచి రోజులు తీసుకొచ్చే విధంగా మీరు ఎదుర్కొన్న సమస్యల్ని స్పందించలేని వ్యక్తులు, మీకోసం నిలబడని వ్యక్తులు ఎవరైతే కేవలం ఒక లోకల్ అయిన ఎజెండాతోటి ముందుకొచ్చి స్థానికంగా ఏమాత్రం కూడా సంక్షేమం పేరుతోటే ఒక అభూత కల్పన కల్పించేసి 5 సంవత్సరాలు కాలం గడిపేశారో మీరే నిర్ణయించుకోవాలి. రాజకీయాల్లో ప్రెస్ కాన్ఫరెన్సులు పెట్టి బూతులు తిట్టిన వ్యక్తులు ఇంపార్టెంట్ కాదు. నిజాయితీగా మీకోసం మీ సమస్యలపైన మాట్లాడే వ్యక్తులు మీకు అవసరం. దాన్ని మీరు గుర్తించండి. మీకు ప్రశాంతమైన వాతావరణం, మీరు చక్కగా వ్యాపారాలు చేసుకుంటూ ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్లో కాంప్రమైజ్ లేకుండా నిజాయితీగా పరిపాలించే బాధ్యత మాది. దానికోసం మేము నిలబడతాం.
ప్రతి వ్యాపారిని భయపెట్టి వారి లాభాల్లో వాటాలు ఇవ్వాలని బెదిరించే దరిద్రపు పాలన నుండి విముక్తి పొందాలంటే మీ ఓటు అనే ఆయుధాన్ని సక్రమంగా వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. తెనాలి గౌతమ్ గ్రాండ్లో శ్రీరామ్ రాజేష్ బాబు, రామిశెట్టి కోటేశ్వరరావు, నాగరాజ్, సిహెచ్ రమేష్ బాబులు ఏర్పాటు చేసిన బ్రేక్ఫాస్ట్ విత్ నాదెండ్ల అండ్ పెమ్మసాని కార్యక్రమంలో నాదెండ్ల ప్రసంగించారు. తొలుత ఈ కార్యక్రమంలో పాల్గొన్న పలు రకాల వ్యాపారస్తులను పేరు పేరున ఆత్మీయంగా పలకరించారు నాదెండ్ల. అందరినీ చిరునవ్వుతో పలకరిస్తూ ముందుకెళ్లారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశానికి కాళేశ అధ్యక్షత వహించారు. నాదెండ్ల మనోహర్ తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ ముఖ్యమంత్రిగా జగన్ వచ్చిన నాటి నుండి నేటి వరకు 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసినట్లు తెలిపారు. మరో కొత్త విషయం తెలిసింది ఏంటంటే మరో 2,13,000 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్స్ ప్రభుత్వం వద్ద ఉన్నాయని తెలిసి ఆశ్చర్యపోయానన్నారు. కాంట్రాక్టర్లు, చిన్న చిన్న వ్యాపారులు చితికిపోయి నలిగిపోయి సుసైడ్ చేసుకున్నారని గుర్తు చేశారు. ఈ ప్రభుత్వాన్ని నమ్ముకొని పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు చేసేందుకు వస్తే వారికి సబ్సిడీలు లేవు, ఇన్సెంటివ్లు లేవు, పైగా పెండింగ్ బిల్స్ ఇవ్వకపోతే వ్యాపారస్తులు ఏమైపోతారో చెప్పండి అంటూ ఆవేదన వ్యక్తం చేశారు మనోహర్. ఈ కార్యక్రమంలో మరో అతిథి మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, అధికారం కోసం కేవలం పదవుల కోసం సమాజాన్ని అడుగడుగునా నాశనం చేస్తున్న ఈ ప్రభుత్వం పీడను వదిలించుకోవాలంటే తప్పనిసరిగా అందరం కలిసి ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో గుంటూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి సతీమణి శ్రీరత్నం, బీజేపీ రాష్ట్ర నాయకులు పాటిబండ్ల రామకృష్ణ తదితరులు పాల్గొన్న ప్రసంగించారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు మీరే రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు.
తెనాలి ఒక ప్రశాంతమైన ప్రాంతం, ఒక ట్రేడ్ క్యాపిటల్. మన తెనాలి రెవెన్యూ డివిజన్లో ఎవరు ఎక్కడ వస్తువులు కొనుక్కోవాలన్నా తెనాలి పట్టణానికి వెళ్ళి అక్కడే వస్తువులు కొనుక్కోవాలనే భావన ఎన్నో సంవత్సరాల నుంచి, తరాల నుంచి ఉండేది.
పాలకులుగా మేము చేయాల్సింది ఏంటి? పాలకులుగా మేము చేయాల్సింది మీకు మౌలిక సదుపాయాలు కల్పించాలి, మీకున్న సమస్యలపైన అవగాహన తెచ్చుకుని మీ వ్యాపారం మరింత ఎదిగే విధంగా, మీకు అవకాశాలు కల్పించే విధంగా మేము వ్యవహరించాలి. చాలామంది పెద్ద వ్యాపారం చేసేవాళ్ళు నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు నేనే ఆశ్చర్యపోయేవాడిని. అంటే ఒక సహాయం చేసినప్పుడు ఒక పారిశ్రామికవేత్తని ప్రభుత్వం నుంచి ఎవరొకళ్ళు లబ్ధి పొందడం కోసం ప్రయత్నం చేస్తే అది సహజం, జరుగుతూనే ఉంది మన దగ్గర ఎప్పటి నుంచో. కానీ మీ వ్యాపారాల్లోకి వెళ్ళి మీరు ఎంత సంపాదిస్తున్నారు, రాబోయే 20 సంవత్సరాల్లో మీరు ఇంకెంత సంపాదిస్తారు, అందులో సింహభాగం మీరు తీసుకున్నా కూడా నాకు పలానా వాటా కావాల్సిందే అని చెప్పి ఒత్తిడి చేసి సంతకాలు పెట్టించుకుని భయపెట్టించి దరిద్రమైన వాతావరణం మనం ఎప్పుడు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు చూడలేదు. ఇవి వాస్తవాలు. వాస్తవాల గురించి మాట్లాడుకోవడానికి మనకు ఎవరు కూడా ఈ 5 సంవత్సరాల నుంచి అటువంటి వేదిక దొరకలేదు, మాట్లాడే పరిస్థితి కూడా లేదు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో దయచేసి మీరు ఆలోచించాల్సింది, ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో మన రాష్ట్రానికి ఎంత ఇబ్బంది కలిగింది, మన ఒక్కరికే కాదు, ప్రతి కుటుంబానికి, ప్రతి వర్గానికి, ప్రతి ప్రాంతానికి నష్టం జరిగే విధంగానే పరిపాలించాడు తప్ప నిజాయితీగా ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలి, 10 మంది సంతోషంగా ఉండాలి, వాళ్ళ వ్యాపారాలు ఎదగాలి, పెట్టుబడులు రావాలి అని ఆలోచించిన రోజు ఈ ముఖ్యమంత్రి ఏనాడు కూడా చేయలేదు. ఈరోజు మనం తెనాలి నియోజకవర్గానికి మంచి రోజులు తీసుకొచ్చే విధంగా, ప్రతి కార్యక్రమంలో కూడా మీరు గర్వపడే విధంగా, ఈ ప్రాంతాన్ని తలుచుకుంటేనే ఒక మంచి వాతావరణం ఉంది, ఇక్కడ రావాలి, మనం తెనాలికి వచ్చి స్థిరపడాలి, ఇక్కడ కూడా మేము పెట్టుబడులు పెట్టాలి, ఇక్కడ కూడా మేము వచ్చి నివసించాలి, మా బిడ్డలు ఇక్కడ చదువుకోవచ్చు, మంచి వైద్య సేవలు ఉంటాయి మనకి తెనాలిలో, మంచి పార్క్స్ ఉంటాయి మనకి తెనాలిలో, రోడ్స్ బాగుంటాయి అనే భావన కలిగే విధంగా మనం తీసుకునే ప్రతి నిర్ణయంలో మీరు దయచేసి ఆలోచించాలి. మనం ఇన్ని రోజులు కష్టపడి పోరాటం చేసి ఈరోజు ఈ నెలకు వచ్చాం. మనం మే 13వ తారీఖున మీరు ఓటేసే ముందు దయచేసి మీరు గర్వపడి ధైర్యంగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీరు నిలబడాలి, ఆ మార్పు తీసుకురావాలి. అది చాలా చాలా అవసరం. మీలో ఉన్న ఆ పట్టుదలని, మీరు పడిన కష్టాల్ని, మీరు ఎదుర్కొన్న సమస్యల్ని స్పందించలేని వ్యక్తులు, మీకోసం నిలబడని వ్యక్తులు ఎవరైతే కేవలం ఒక లోకల్ అనే ఎజెండాతోటి ముందుకొచ్చి స్థానికంగా ఏమాత్రం కూడా సంక్షేమం పేరుతోటే ఒక అభూత కల్పన కల్పించేసి 5 సంవత్సరాలు కాలం గడిపేశారో మీరే నిర్ణయించుకోవాలి. రాజకీయాల్లో ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి బూతులు తిట్టిన వ్యక్తులు ఇంపార్టెంట్ కాదు. నిజాయితీగా మీకోసం మీ సమస్యలపైన మాట్లాడే వ్యక్తులు మీకు అవసరం. దాన్ని మీరు గుర్తించండి. ఏ విధంగా మేము నిధులు తీసుకొస్తాం, ఏ విధంగా మేము ప్రభుత్వంలో కొన్ని కార్యక్రమాల ద్వారా మన ప్రాంతానికి మేలు చేయగలుగుతాం, మాకున్న అనుభవంతో తప్పకుండా చేస్తాం. అందులో ఎక్కడ పొరపాటు ఉండదు. మీకు ప్రశాంతమైన వాతావరణం, మీరు చక్కగా వ్యాపారాలు చేసుకుంటూ ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్లో కాంప్రమైజ్ లేకుండా నిజాయితీగా పరిపాలించే బాధ్యత మాది. చాలామంది తెలీదు, ఇసుక లిక్కర్ దోపిడీ అని అనుకున్నారు. కాదు, ప్రతి శాఖలోనూ వీళ్ళు దూరిపోయి భయంకరమైన అవినీతి చేసి రాష్ట్రానికి అపార నష్టం కలిగించారు. నాకు 4 రోజుల క్రితం కొంచెం సమాచారం వస్తే ప్రభుత్వ అధికారుల దగ్గర నుంచి ప్రెస్ మీట్ పెడదామని చెప్పి నేను ప్రిపేర్ అయ్యి నేనే భయపడ్డాను. ఎందుకంటే ఇప్పటికే ఈ మహానుభావుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. కొత్తగా నాకు వచ్చిన సమాచారం 2,13,000 కోట్లు పెండింగ్ బిల్స్ ఉన్నాయి. పెండింగ్ బిల్స్ అంటే ఎంతమంది కాంట్రాక్టర్లు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు చితికిపోయి నలిగిపోయి సూసైడ్స్ చేసుకున్నారో మీ ప్రాంతాల్లో మీకు కొంతవరకు తెలియచ్చు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా మేము పర్యటిస్తున్నప్పుడు జిల్లాల వారీగా తీర్మానాలు చేసుకున్నారు. ఈ ప్రభుత్వంతో మనం ఎటువంటి కార్యక్రమాలు కూడా చేసుకోలేము, చేయకూడదు అని తీర్మానాలు చేసుకున్నారు. ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి చూడండి. వ్యవస్థను నమ్ముకుని ప్రభుత్వం ద్వారానే మనం కొన్ని కార్యక్రమాలు చేసుకోవచ్చు అని చెప్పి మీరు పెట్టుబడులు పెట్టి ముందుకు వచ్చినప్పుడు సబ్సిడీస్ లేవు, ఇన్సెంటివ్స్ లేవు, ప్రతి దాంట్లోనూ వాళ్ళు భయపెట్టించి మీద లాగేసుకుంటున్నారు. కాంట్రాక్ట్లు కష్టపడి చేసిన వాళ్ళు చిన్న చిన్న రోడ్లు 2 లక్షలు 3 లక్షల రూపాయల రోడ్లు చేసిన వాళ్ళని కూడా కావాలని వాళ్ళని పలానా పార్టీకి సంబంధించిన వాళ్ళు వీళ్ళకి బిల్స్ ఇవ్వకూడదని చెప్పి ఈ 5 సంవత్సరాల నుంచి ఆపేశారు. ఏమైపోతారు చెప్పండి? కోటి రూపాయలు అప్పులు తీసుకొచ్చి ఒక రోడ్డు కాంట్రాక్ట్ చేస్తే ఆ కాంట్రాక్టర్ కుటుంబం 5 సంవత్సరాలు అదే విధంగా నన్ను నిలబడగలుగుతుందా చెప్పండి? వాళ్ళ బిడ్డలు ఇంజనీరింగ్ మెడిసిన్ చదువుకోగలుగుతారు చెప్పండి? ఏ విధంగా మన రాష్ట్రానికి నష్టం జరిగిందంటే ఈ దుర్మార్గమైన పరిపాలన వల్లే మనకు నష్టం జరిగింది. అనవసరంగా కావాలని కక్షలు కట్టి కేసులు పెట్టి భయపెట్టించి చాలామంది ఇబ్బంది పెట్టారు. మన తెనాలి నియోజకవర్గంలో కూడా చాలామంది చేశారు.
మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటుంటే పట్నంలో ఉన్నటువంటి క్రీమీ లేయర్ అంతా ఇక్కడే ఉంది. రాజకీయం కోసం, అధికారం కోసం, కేవలం ఆ పదవిలో కూర్చోవడం కోసం సమాజాన్ని అడుగడుగునా నాశనం చేస్తున్నటువంటి పాలనని మనందరం కూడా చూస్తూ ఉన్నాం. పెద్దలు ఎవరో మాట్లాడుతూ ఇంకా కన్ఫ్యూజన్ ఉంది, మనోహర్ గారిని గెలిపించాలి మనం ఉమ్మడి అభ్యర్థి అని చెప్పి. నేను ఈరోజు మీకు ఒకటే గుర్తు చేస్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో ఈ రాష్ట్రంలో తెలుగు జాతి యావత్తు కూడా ఆలోచించాల్సింది, అనుసరించాల్సింది ఈ యొక్క సమాజంలో పట్టి పీడిస్తున్నటువంటి ఈ పీడ, ఈ అరాచక పాలన, ఈ అవినీతి పాలన అంతమొందించడమే మన యొక్క జీవిత లక్ష్యం అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నాం. పాలనని అంతమొందించేదానికి మనమే మొదటి సైనికుడిగా ఉండాలని భావించాలి ప్రతి ఒక్కరు కూడా. నేను సైతం అన్నట్టుగా, ఇది నా బాధ్యత అన్నట్టుగా మీరందరూ కూడా వ్యవహరించాలి. ఆ రకంగా వ్యవహరించకపోతే నిన్ను నీకు నష్టం చేసుకున్నవాడివి, ఈ సమాజానికి నష్టం చేసిన వాడివి, రేపటి భవిష్యత్తుకి నువ్వే తలుపులు మూసేసిన వాడు అవుతావని చెప్పి మీకు మనవి చేసుకుంటూ, అందుకనే మిగతా రాజకీయాలు వీళ్ళు చేసిన అరాచకాలు, వీళ్ళు చేసిన మోసాలు, వీళ్ళు చేసిన అవినీతో చెప్పుకోవాలంటే పుంకాను పుంకాలుగా రోజుల తరబడి కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు నేనైతే చెప్పగలను. మీ అందరికీ కూడా తెలుసు అని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఆఖరికి ఇంతవరకు ఎవరు చేయలేనటువంటి సాహసం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. పేదవాడిని అడ్డం పెట్టుకొని పేదవాడిని పెరగనీయకుండా, పేదవాడి యొక్క అభివృద్ధిని చూరగొనకుండా, పేదవాడిని పేదవాడిగానే ఉంచి రాజ్యం వెళ్ళినటువంటి అత్యంత నిరంకుశవాది ఎవరైనా ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి, మనోహర్ గారి గెలుపు, పెమ్మసాని చంద్రశేఖర్ గారి గెలుపు ఇది అనివార్యం. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది అనివార్యం. చాలా రకాలుగా ఆలోచనలు వస్తున్నాయని చెప్పి మా వాళ్ళు చెప్తూ ఉంటారు. నాకు తెలిసినంతవరకు ఎవరికి ఏ ఆలోచన రావట్లేదని నేను అనుకుంటున్నా. మీకు కనపడేది తెనాలిలో పుట్టిన వ్యక్తి అసహనంగా బతుకుతున్నాడంటే సిగ్గుపట్ల మనం? మీకు సిగ్గేయట్లేదా అని నేను అడుగుతున్నా. మనం అసహనంగా బతుకుతున్నామా లేదా?
మనం అసహనంగా ఎందుకు బతకాలి? స్వాతంత్రం వచ్చింది మనకి ఎందుకైనా? మనం వీళ్ళందరినీ ఎన్నుకునేది అసహనంగా బతకటానిక? మన ఆస్తులు మనయ్యా కాదా అని చెప్పి చెప్పుకునే పరిస్థితికి మనం లేకపోతే, మన ఆస్తుల మీద వీళ్ళ గుర్తులు వేసుకొని వీళ్ళ బొమ్మలు వేసుకొని మన ఆస్తులకి మనకు అప్పచెప్తా ఉంటుంటే అడిగే దమ్ము ధైర్యం మనకు ఎవరికి లేదే. ఏమిటి ఇంకా మనకి? నీ ఆస్తి నీది కాదు, నీ మాట నీది కాదు, నీ నడక నీది కాదు, నువ్వు పీల్చే గాలి కూడా నాది అనే పరిస్థితి రాబోతా ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో తలెత్తి నుంచుంటావా? పోరాడితే పోయేది బానిస సంకెళ్ళే అన్నట్టుగా పోరాడతావా, లేకపోతే నిన్ను నువ్వు కాపాడుకుంటూ ఈ సమాజాన్ని కాపాడుతావా అనేది నీ ముందున్నటువంటి ప్రశ్న. ఆ ప్రశ్నకు సమాధానమే నీ దగ్గరున్న ఆయుధం అనే ఓటుతో ఈ రోజున ప్రక్షాళన చేయాల్సినటువంటి బాధ్యత ఈ పట్టణ, ఈ నియోజకవర్గ ప్రజలది. నువ్వు ముందుంటే నీ వెనక ప్రజలు ఉంటారని చెప్పి నేను భావిస్తూ, అదే నేను అని చెప్పి అనుకొని ప్రతి ఒక్కరూ బయలుదేరాల్సిన అవసరం ఉంది అని చెప్పి, ఆ రకమైన గెలుపు కోసం, చైతన్యవంతమైనటువంటి గెలుపు కోసం, పోరాడినటువంటి గెలుపు కోసం, ఉద్యమించిన గెలుపు ఎంత తీయగా, ఎంత ఆహ్లాదంగా, ఎంత ఆనందంగా ఉంటుంది అనేది దాన్ని అనుభవించబోయా అని చెప్పి మీ అందరికీ ఈ రోజున మనవి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.
అందరం కలిస్తేనే గెలిసేది, గెలుపు అయితే కలిసే, ఓటమి కూడా అలాగే ఉంటుంది. సో ఎవరెవరు మన పర్సనల్ ఎజెండాస్తో ఉంటే అందరం ఓడిపోతాం. ఐదేళ్లలోనే మనము ఈ పార్టీకి సపోర్ట్ చేస్తామో, మనము ఇది అభిప్రాయం మాదిది అని చెప్పుకునే డెమోక్రసీనే కోల్పోయాం. అంటే ఇంకా నెక్స్ట్ 5 years ఏదైనా వస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. సో అదొక్కటే మనకి బ్రెయిన్ లో ఉండాలి. It's nothing related to personal agendas. గెలిచినా కలిసే గెలుస్తాం, ఓడినా కలిసే ఓడతాం. సో మనందరము వేరే ఇంకేమీ ఆలోచించకుండా మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గెలవాలనే ఉద్దేశంతోనే పనిచేయాలి. అదొక్కటే నా విన్నపం. Thank you అండి.
ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ సమావేశం బ్రేక్ఫాస్ట్ విత్ నాదెండ్ల అండ్ పెమ్మసాని ఏర్పాటు చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం, అఖండ మెజార్టీతో సార్ని, పెమ్మసాని సార్ గారిని, శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని గెలిపించి వారి ఇరువురు చట్టసభలు పంపించే ఉద్దేశంతోనే ఈ breakfast with Nadendla and Pemmasani sir ఏర్పాటు చేయడం ఉంది. కాబట్టి మీరందరూ, మనందరూ మన దగ్గర ఉన్న ఒకే ఒకటి వజ్రాయుధం మన ఓటు.
ఈ సమావేశంలో మేము తీసుకున్న ఎజెండా కూడా మెయిన్ ఓటు గురించేనండి. పొత్తులో భాగంగా ఏర్పాటైన ఈ తెనాలి నియోజకవర్గానికి రాజా గారైనా మనోహర్ గారైనా ఇద్దరు మాకు ఒకటే, ఏం తేడా లేదు, దాంట్లో సందేహం లేదు, ఎవరు ఎటువంటి ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. చాలామంది చాలా విధాలుగా ఆలోచిస్తున్నారు. పొత్తులో భాగంగా వచ్చింది, మనుషులే మారారు, మిగతాది మొత్తం same to same, no doubt at all. కాబట్టి మీరందరూ మన అమూల్యమైన ఓటును వారి ఇరువురికి వేసి అక్కడి నుంచి మెజార్టీతో గెలిపించి వారి చట్టసభలో పంపించే బాధ్యత మనందరూ తీసుకొని వారి ఇరువురిని చట్టసభలో పంపించే బాధ్యత తీసుకొని మీరందరినీ గెలిపించవలసిన ఇద్దరిని గెలిపించవలసిందిగా కోరుతున్నాం. జై హింద్.